నామినేటెడ్ పదవుల మీద పార్టీలు భారీగానే ఆశలు పెట్టుకున్నాయి. ఎందుకంటే కార్యకర్తలకు, పార్టీ నమ్ముకున్న వాళ్లకు నియోజకవర్గాల్లో కొంతమందికి అవకాశాలు లభిస్తాయి అనేది. అయితే ఇందులో కీలకంగా డిసిసిబి అలాగే డిసిఎంఎస్లకు సంబంధించి చైర్మన్లకి అటు 10 ఇటు 10 పదవులు అయితే దానికి సంబంధించి దీనికి సంబంధించి 10 10 పదవులు అయితే విడుదల చేశారు. ఇందులో కీలకంగా ఒక్క అంటే ఎవరికి ఎన్ని దక్కినాయి అనేది ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే తెలుగుదేశం పార్టీకి 9 పదవులు, జనసేనకు 1. రెండు చోట్ల కూడా సేమ్ సీన్ జరిగింది. డిసిసిబి చైర్మన్గా అలాగే డిసిఎంఎస్ చైర్మన్గా రెండు చోట్ల కూడా ఒక్క విశాఖపట్నంలో మాత్రమే జనసేనకు అవకాశం ఇచ్చారు కోన తాతారావు అనే వ్యక్తికి. అలాగే డిసిఎంఎస్ చైర్మన్గా కృష్ణా జిల్లాలో బండి రామకృష్ణ అనే వ్యక్తికి Janasena తరపున వచ్చింది. మిగిలిన 9 పదవులు కూడా తెలుగుదేశం పార్టీకి. అలాగే ఇక్కడ కూడా అంతే. దీనికి సంబంధించి అంటే 9 పదవులు టీడీపీకి వస్తే ఒకే ఒక్క పదవి మాత్రం జనసేనకి ఇచ్చారు. 2-3 రోజుల్లో దీనికి సంబంధించి అధికారికంగా ప్రభుత్వ ఉత్తర్వులు అయితే రాబోతున్నాయి. ఇందులో ప్రధానంగా కాకినాడ, ఏలూరు అలాగే ఒంగోలు అయితే పెండింగ్లో ఉన్నాయి. త్వరలోనే వాటిని కూడా నియమించే అవకాశం ఉంది. మరి వాటిలో జనసేనకి ఏమన్నా వస్తాయా లేదంటే బీజేపీకి వస్తాయి? ఇప్పుడైతే బీజేపీకి ఒక్క సీటు కూడా లేదు. బీజేపీకి ఇస్తారా ఎవరా, ఒక పదవైనా ఇస్తారా ఎవరా, ఏదైనా చూడాలి. ఏదేమైనా ఇక్కడ మాత్రం ఇది అంటే కోటా ప్రకారం ఇస్తున్నారా, 10 పదవుల్లో 9 వాళ్ళకి ఇవ్వడం, 1 జనసేనకి ఇవ్వడం, ఏ రేషియోలు ఇస్తున్నారు? దీని మీద అయితే జనసేనలో అయితే ఒక తర్జన భర్జన అయితే కొనసాగుతుంది.